మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు వర్ణము మరియు అక్షరముల మధ్య తేడాను తెలుసుకుందాం. వర్ణము అనగానేమి? సమాధానము: ఒక్కమారుగా ఉచ్చరించుటకు వీలైన ధ్వనిని వర్ణము అందురు.
ఉదాహరణకు ఆ అనునది ఒక వర్ణము, క అనునది, క్ ఆ అను రెండు వర్ణములు. రెండవది అక్షరము అనగానేమి? సమాధానము: ఒక్కమారుగా ఉచ్చరించుటకు వీలైన వర్ణ సముదాయమును అక్షరమందురు. ఉదాహరణకు స్త్రీ అనునది ఒక అక్షరము. ఇది న్, త్, ర్, ఈ అను నాలుగు వర్ణముల సముదాయము. క అనునది ఒక అక్షరము. ఇది క్, ఆ అను రెండు వర్ణముల సముదాయము. కాని వర్ణమునకు అక్షరమునకు ఇంత భేదమున్నప్పటికిని స్థూల దృష్టితో రెండును సమానార్థకములుగానే గ్రహింపబడుచున్నవి.